హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ vlog అయితే స్టార్ట్ చేసేస్తున్నాం. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంటుంది. అండ్ దాంతోపాటు ఇక్కడ మా నాన్న ఊరికైతే వెళ్ళిపోయారనమాట. పిల్లలు అయితే ఏడ్చారు. అది చూసేయండి మొత్తం. నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేసామో అంతా చకచక చకచ చెప్పేస్తాను మీకు కూడా అని చూపించేస్తాను. ఇక్కడ మా అవ్వ అయితే పొంగనాల పిండి అయితే నిన్న దోశ వేసాం కదా, పిండి అయితే ఉంది, దానికి పొంగనాలు వేసుకుందామని చెప్పేసి ఆనియన్స్ అయితే కట్ చేస్తుంది. నేనైతే బయట అంతా కసువు అయితే ఊడ్చేసాను. ఇంకా సామాన్లన్నీ అవి తోమేసిన క్లిప్స్ అయితే ఏం తీయలేదండి. ఇంకా అంత కసు ఊడ్చుకోదామని చెప్పేసి బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాను. ఇక్కడ మా హనీ కొంచెం ఏదో హోంవర్క్ ఉంటే రాసుకుంటా ఉంది. మా హద్విత చూసారా, ఇక్కడ వాళ్ళ తాతతో అయితే ఆడుకుంటుంది అనమాట. ఇక్కడైతే చైర్ పైన కూర్చోయింది. కొంచెం ఉంది రాసుకొని బ్రష్ తిక్కు అంటే ఇంత రాసుకొని వెళ్తా అని చెప్పి చెప్తుంది. ఇక్కడ మా నాన్న అయితే మా పాపతో ఆడుకుంటూ ఉన్నాడు. మా పాప చూసారా అక్కడ పైన పెట్టింటే తీసివు తీసివు అని ఓ అని ఏడుస్తుంది. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా కసువంతా నూకేసాను. మా నాన్న కొంచెం బయటికి వెళ్ళాడనమాట. కసువంతా నూకేసి ఎత్తేసానండి. ఇంకా ఇక్కడ వంటింట్లోకి వచ్చేసాను. వంటింట్లోకి వచ్చి మా అవ్వ అయితే ఆనియన్స్ పచ్చిమిర్చి ఒకటి కోసి ఇచ్చింది. ఇంకా పొంగనాలకి అయితే రెడీ చేయాలి. హనీ కోసం క్యారియర్ కూడా రెడీ చేయాలి. ఇంకా దాంతోపాటు టైం అయిపోతుంది, వాటర్ పెట్టాలి, స్నానం చేయాలి. ఇంకా చాలా పని అయితే ఉంది. ఇంకోసం చక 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 పని అయితే చేసేస్తున్నాం అనమాట. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటాం అనమాట. ఇద్దరు ఉన్నాం కదా. మా ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి ఇచ్చింది. ఇవి తప్ప దాని పొంగనాలకి ఏం వేయమండి, ఎందుకంటే పిల్లలకి పొంగనాలకి అడ్డం వస్తాయి కదా ఆకులు ఆకుకూరలు, మనం కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేస్తే అవి అడ్డు వస్తాయని చెప్పి మేము వేయమన్నమాట. ఇంకా చట్నీ కోసం పల్లీలు అయితే వేయించాను. ఇక్కడ అందరికీ హాయ్ అయితే చెప్పేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను నిన్న పచ్చిమిర్చి వేసి చట్నీ చేసాం కాబట్టి ఈరోజు వచ్చేసి ఎర్ర చట్నీ చేసుకుంటున్నాము. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసేసి ఆనియన్స్ పచ్చిమిర్చి ఒకటి ఫ్రై చేసేస్తున్నాను అనమాట. ఇలా కొంచెం ఫ్రై చేసుకుంటే పచ్చి వాసన పోయి ఉల్లగడ్డలు అనేటివి బాగా కచ్చి కచ్చి అనుకోకుండా ఉంటుంది అనమాట. సో పొంగనాలు కూడా టేస్టీగా వస్తాయని చెప్పేసి మేమైతే ఇలా ఫ్రై చేస్తాము. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక విధంగా చేసుకుంటారండి పొంగనాలు. కొంచెంమంది డైరెక్ట్గా అలానే వేసుకుంటారు, బట్ మేమైతే అలా కాదు. ఇక్కడ చట్నీకి అయితే మా కొబ్బరి తురిమి చేసింది. ఇంకా దాంతోపాటు బుడ్డలు అయితే నేను రెడీ చేసి పెట్టుకున్నా. ఇంకా ఇద్దరి కూడా రెడీ అయిపోయింది. నేనైతే దీంట్లోకి అయితే వేసేస్తాను అనమాట. పిండిలోకి వేసేసి కలిపేసాను. దీంట్లోకి ఉప్పు సోడా పొడి కూడా కలిపేసానండి ఆల్రెడీ. ఇంకా అయితే క్లిప్స్ అయితే తీయలేదు, ఇంకా టైం అయిపోతుంది. రైస్ అయితే పెట్టేసేయాలి మా హనీకి. దాంతోపాటు ఇంకా చట్నీ కూడా మిక్సీ పట్టాలి కాబట్టి నిన్న కొంచెం పొడి వేసింది ఉంటే ఆ పొడిలోకి కొంచెం పల్లీలు, ఆ బుడ్డలు, దాంతోపాటు కొబ్బరి వేసి చట్నీ అయితే మిక్సీ పట్టేసాను. ఇక్కడ చూసారా, ఇంకా పొంగనాలు అయితే వేసేస్తున్నామండి. ఒక పక్క పొంగనాలకి ఒక పక్క రైస్కి అయితే పెట్టేసాము. రైస్ కూడా అవుతూ ఉంది పక్కన. ఇక్కడ పొంగనాలు కూడా అయిపోయినాయి. అవన్నీ తీసేసి ప్లేట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేయాలి కదా. ఇక్కడైతే తిరువాత అయితే పెట్టేసానండి చట్నీకి, ఎర్ర చట్నీ. ఇంకా మా హనీ పులిహోర చేయమని చెప్పింది. మేము ఊరిని తెచ్చుకున్న ప్యాకెట్లో ఇక్కడ పులిహోర అయితే వేసేస్తున్నాను. కడాయి పెట్టేసి ఆయిల్ వేసి జీలకర్ర వాళ్ళు, కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అట్లానే పల్లీలు, చింతపండు పులుసు పిండేసి పులిహోర వేసేసి పులిహోర అయితే రెడీ చేసేస్తున్నాను. చాలా చాలా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్ రెసిపీస్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి, మీకు దొరికితే. మాకు దొరకదు కాబట్టి మేము ఊరు మరీ తెచ్చుకొని చేస్తున్నాం ఇది. ఇక్కడ పొంగనాలు అయితే అన్నీ వేసేసానండి. మా హనీకి తగినట్టు వేసేసి ఇంకా పిండి అయితే పక్కన పెట్టేసి మా హనీకి అయితే తినిపించాలి కాబట్టి వెళ్తున్నాను. ఇంకా ఇక్కడ రైస్ అయితే రెడీ అయిపోయింది కదా, ఫస్ట్ అయితే పులిహోర కలిపేసి క్యారెట్ కట్టేసి వెళ్దామని చెప్పేసి ఫస్ట్ పులిహోర అయితే కలిపేస్తున్నానండి. దాంట్లో రైస్ పాపకు తగినట్టు మాత్రమే చేస్తాను తర్వాత కూడా, ఎందుకంటే ఎక్కువైతే ఎవరు తినలేరు కాబట్టి. ఇలా పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇదైతే క్యారెట్లో సర్దేసి ఇంకా క్యారెట్ దీంతో పాటు యాపిల్ పండు, దాంతోపాటు ఒక చిన్న చాక్లెట్ అయితే పెట్టేశాను. మా హనీ క్యారెట్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ యాపిల్ కూడా కట్ చేసి పెట్టేశానండి. స్నాక్స్గా పిల్లలకి ఏదో ఒకటి పెట్టాలి. మేము అయితే ఒక 2-3 రకాల పండ్లు అయితే తెస్తానండి ఇక్కడ. కాబట్టి అప్పటికప్పుడు కాబట్టి ఊరుని తెచ్చుకున్న పండ్లు అయితే ఉన్నాయి, బయటకైతే అయితే ఎవరు పోలేదు కాబట్టి అవి అట్లనే ఉన్నాయి. ఇంకా మా హనీకి అయితే క్యారెట్ పెట్టేస్తాను. మా హనీ అందరికీ హాయ్ చెప్తుంది. మా నాన్న కూడా టిఫిన్ చేసేస్తున్నాడు. మా హనీ కూడా టిఫిన్ చేసి స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా మా హనీ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇక్కడైతే సామాన్లు అన్నీ కడుక్కున్నామండి. కడుగుతోంది మా అవ్వ. ఇంకా కొంచెం టీ కూడా తాగేసామన్నమాట. కొంచెం ఎందుకు ఈరోజు బద్ధకంగా ఉంది, సో అందుకోసమే కొంచెం ఎందుకు గొంతులో బాగాలేదనమాట. సో అందుకోసం వెన్నీళ్ళు తాగుదామని చెప్పేసి వెన్నీళ్ళు తెచ్చుకొని పెట్టేసుకుంటున్నాను. మా అవ్వ సామాన్లు అన్నీ కడిగేస్తుందండి ఇక్కడ. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ప్రతి ఇంట్లో సామాన్లు చాలా పడతాయి కదా, ఇంకా దాంతోపాటు వంట కూడా రెడీ అయినట్టు ఉంటుంది. అక్కడ కుక్కర్లో అయితే పప్పు అయితే రెడీ అయిపోయింది. అదైతే రాముకోవాలి, నేను రాముతాలేమా అని చెప్పింది. నేనైతే ఇప్పుడు వెన్నీళ్ళు కాగినాయి అని చెప్పేసి గ్లాస్లో పోసుకొని పోయి తాగేస్తున్నాను అనమాట. మా అవ్వ సామాన్లన్నీ కడిగేసి అన్నీ ఎగిపెట్టి గ్యాస్ అయితే తుడిచేసి పప్పు అయితే రామేసింది. పప్పు రామేసి ఇంకా కొంచెం పిండి ఉండింది, ఒక వాయంత అయ్యేది, అదైతే ఇప్పుడు వేసేస్తుంది అనమాట పొంగనాలకి. ఇంకా పప్పు అయితే రామేస్తుందండి ఉప్పేసి. ఇంకా పొంగనాలు అయితే రెడీ అయిపోతుంది, అవి అయితే తీసేసేయాలి. మవ్వ మటుకు పప్పు మటుకు చాలా టేస్టీగా చేస్తుంది అనమాట. ఎర్రపప్పు చాలా సూపర్గా ఉంటుంది. ఎక్కువ తినేవాళ్ళు కూడా ఇంకా కొంచెం ఎక్కువ తింటారు, తక్కువ తినేవాళ్ళు ఇంకా సూపర్గా తింటారు అనమాట. రైస్ అంతా బాగా చేస్తుంది అనమాట పప్పు అన్నము. ఇక్కడ పప్పు అయితే తర్వాత పెట్టేస్తుందండి, చూపిస్తాను మీకు. తర్వాత ఊరు నుండి తెచ్చుకున్న అత్తరసాల పాక అయితే ఉంది కదా, ఇట్లా ఒక పేపర్ పైన పెట్టేసి ఒత్తేస్తుంది అనమాట. ఇది ఊరు నుండి తెచ్చిందండి మా అవ్వ. ఇంకా అదే పాకం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి వేడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మేమైతే అత్తరసాలు అంటారు, ఇంకా కొన్ని కొన్ని ప్లేస్లో కొన్ని రకాలుగా పిలుస్తారనమాట. అరిసెలు అంటారు కదా, అది అండి. బియ్యం పిండి బెల్లం వేసి చేస్తారనమాట. అరిసెలు చాలామంది తెలిసే ఉంటుంది. మా అవ్వ చాలా బాగా చేస్తుంది.
ఇంకా మా అవ్వ మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే రోట్లో వేసి దంచేదండి బియ్యం పిండిని. బియ్యం వడకట్టి రోట్లో వేసి దంచి పాకు పట్టేదనమాట. ఇప్పుడంతా మిక్సీలు వచ్చి అంతా అసలు టేస్ట్ లేకుండా అయిపోతుంది. అప్పుడు వంటలే వంటలు కదా. ఇంకా ఊరిని తెచ్చుకొచ్చిన చక్లీలు కూడా పెట్టేసి మా నాన్నకైతే ఇచ్చాను. వేడి వేడి అరిసెలు, దాంతోపాటు సొండి చక్లీలు అయితే పెట్టేసి ఇచ్చేసాను అనమాట. మా నాన్న ఒక 2 తినేసాడు అంతే, ఎక్కువ తినలేదు. ఇంకా రైస్ అయితే తినేసాడండి. మా హద్విత చూసారా పిలకలు వేసుకొని పడుకుంది. ఇప్పుడు నేను కూడా చూపిస్తున్నాను మీకు మెత్తగా ఉన్నాయా లేదా అని చెప్పేసి. ఇవి చేసినప్పుడు ఇలా మెత్తగా ఉంటున్నాయి కానీ తర్వాత గట్టిగా అయిపోతున్నాయి. ఎందుకంటే మిక్సీ పట్టడం వల్ల అంట. అప్పట్లో అయితే దొంచేయాలి కాబట్టి బాగా మెత్తగా వస్తాయి అని చెప్పింది మా అవ్వ. ఇంకా అట్లనే వేడివేడి చేసుకొని తింటున్నాము. ఇంకా సామాన్లు కడిగినా చూసారా ఎన్ని సామాన్లు ఉన్నాయో. మా నాన్న అయితే ఊరికి వెళ్తున్నాడు అండి. సో అందుకోసమే ఇప్పుడైతే టీకి అయితే పెట్టేశాను. ఇవన్నీ చేసేసుకొని ఒక గిన్నెలకు సపరేట్ సామాన్లన్నీ కడుక్కోవాలి. మా నాన్న పోయింటే మా పిల్లలు ఏడుస్తున్నారండి, ఫుల్గా ఏడ్చారు. ఆ క్లిప్స్ అయితే ఏం తీయలేను నేను, ఎందుకంటే మా పిల్లల్ని పట్టుకోవడానికే సరిపోయింది. మా హనీ అట్లా ఏడ్చింది, మా హద్విత అయితే అలానే ఏడ్చింది. ఇంకా మా నాన్న వెళ్తున్నాడు ఇంకా ఊరికి ఇప్పుడు. ఇక్కడ మా అవ్వ అయితే కాకరకాయలు నైట్కి చేసుకుందామని చెప్పేసి వచ్చేసింది అనమాట. నేనైతే మా నాన్న ఇంక ఊరికైతే వెళ్ళిపోయాడండి. అప్పుడే 5కి వెళ్ళిపోయాడు. ఇప్పుడు 6, 5:30 ఆ టైం అయిపోయింది.
వచ్చిందావా?
కసు అయితే మొత్తం ఊడ్చేసి మా హన్విత జ్యూస్ తాగుతా అంటే ఇప్పుడు ఉప్పుతుంది వాళ్ళ అవ్వ. ఇంక ఇంతటితో ఈ vlog అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్స్ కూడా చేయండి. Thanks for watching. Bye. Please subscribe our channel.